ఇప్పుడు మనం చూస్తుంది ఫ్యాన్సీ శారీ అండి. కంప్లీట్ ప్రింటెడ్లో వస్తుంది and super soft silk fabric తోటి వస్తుంది అనమాట. శారీ అంతా కూడా బార్డర్లెస్ శారీగా ఉంటుంది అండ్ ప్రింటెడ్ తోటి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. అండ్ ఇక్కడంతా చూస్తే కనుక ఎల్లో కలర్ తోటి ఒక చక్కటి క్రీపర్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ ప్రింట్ తోటి వచ్చింది కాంట్రాస్ట్ లుక్ తోటి. The same time ఇలా కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో ఎడ్జెస్ అన్నమాట. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా సేమ్ మనకి ఫ్లోరల్ ప్రింట్ తోటే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలాగా కాంట్రాస్ట్ ఎడ్జెస్ వచ్చింది కదా శారీలోని, సేమ్ మస్టర్డ్ ఎల్లో కలర్ లో ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్ ప్రిఫర్ చేసే వారికి బెస్ట్ ఫ్యాన్సీ శారీ అనే చెప్పొచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దామా? అండ్ ఈ శారీ చూస్తే మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది. అండ్ కట్టుకుంటే మాత్రం చాలా స్లిమ్ గా కనిపించవచ్చు అండి. ఇది ఒక అంటే మనల్ని ఇంకాస్త అందంగా చూపించే శారీ అనే చెప్పాలి. సో బ్యూటిఫుల్ ప్రింట్స్ వచ్చాయి. పైగా అన్నిటికంటే మించి కలర్ చాలా బాగుందండి. Sea blue colour tree prints ఇచ్చారు. సో బార్డర్స్ దగ్గర అంతా కూడా బిగ్ ట్రీ ప్రింట్స్ ఇలా ర్యాండమ్ గా మనం చూస్తున్నాము. సో నెక్స్ట్ పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఇలా ర్యాండమ్ ప్రింట్స్ మనం చూస్తున్నాము. దీని బ్లౌజ్ అగైన్ మనకి ప్రింటెడ్ లోనే ఇచ్చారండి. ఇది సెల్ఫ్ కలర్ లోనే స్మాల్ సెల్ఫ్ ప్రింట్ లో వచ్చింది, ట్రీ ప్రింట్. ఫ్యాన్సీ శారీలో మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో బేజ్ కలర్ పైన మొత్తం అంతా కూడా ట్రెడిషనల్ ప్రింట్స్ అన్నమాట. ఇలాగా పింకిష్ షేడ్ లో వచ్చిన ప్రింట్స్ మొత్తం అంతా కూడా ప్రింటెడ్ లో ఇచ్చారు. మొత్తం అంతా కూడా బార్డర్లెస్ శారీ వస్తుందండి ఇది. సో ఎడ్జెస్ మాత్రం సింపుల్ గా మనకి ఆ రెడిష్ కలర్ లో సింపుల్ ఎడ్జెస్ ఇచ్చారనమాట, అంతే ఇలా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు అంతా కూడా మనం చూడొచ్చు. సో ఇలాగా మల్టీ ప్రింట్స్ మనకి ఇచ్చారు. బిగ్ బిగ్ మ్యాంగో డిజైన్ తోటి వచ్చింది ఇలా. సో దీని బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సో చిన్న ప్రింట్ తోటి చాలా బాగుంది బ్లౌజ్ కూడా.